హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో cut work back part cutting అండి, చాలా ఈజీగా అర్థమయ్యేలా ఈ వీడియోలో చూద్దాం. ముందుగా లైనింగ్ తీసుకుని ఈ విధంగా ఉతికిన తర్వాత ఐరన్ చేసుకుని రెండు మడతలు వేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకోవాలి, రెండు మడతలుగా వేసుకుని ఎగుడు దిగుడు క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ కట్ చేసేసుకుని పావు ఇంచుకి ఒక డాట్ పెట్టుకోవాలి. ఇలా బ్లౌజ్ తీసుకుని బ్యాక్ పార్ట్ అండి, ఇలా సైడ్ కుట్టుకి మధ్యలోంచి సైడ్ కుట్టు వరకు పట్టుకుని ఇలా ఫస్ట్ నుంచి ఫస్ట్ కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడ డాట్ పెట్టుకున్న తర్వాత పావు ఇంచుకి ఒక డాటు, ఖర్చుకి టూ ఇంచు ఈ విధంగా డాట్ పెట్టుకోవాలండి. ఈ డాట్లు పెట్టుకున్న ప్రకారం ఒక లైన్ గీసేసుకోవాలి. ఇలా లైన్ గీసుకున్న తర్వాత నెక్ అండి, పొడవు అండి, హ్యాండ్ బ్లౌజ్ పొడవు ఈ విధంగా చెక్ చేసుకుని డాట్ పెట్టుకోవాలి. అక్కడి నుంచి ఖర్చు కోసం పావించు ఇలా షోల్డర్ దగ్గర పట్టుకుని ఫస్ట్ ఈ విధంగా కొలుచుకున్న తర్వాత రెండోసారి కూడా అదే విధంగా కొలుచుకుని ఖర్చుతో పాటు చూసుకుని డాట్లు పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుని ఇప్పుడు డీప్ నెక్ కోసం ఈ విధంగా మధ్యలో పట్టుకుని ఎక్కడి వరకు వచ్చిందో అక్కడికి ఒక డాట్ పెట్టుకుని ఖర్చు కోసం పావించు ఇలా లైన్ గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు మనం చంక దగ్గర పట్టుకుని ఉక్సి దగ్గర నుంచి చంక దగ్గర ఫస్ట్ కుట్టుకి ఎక్కడి వరకు వచ్చిందో చెస్ట్ లూజ్ అండి, ఈ విధంగా చెక్ చేసుకుంటే ఈజీగా అర్థమవుతుంది. ఇలా ఎక్కడి వరకు వచ్చిందో అక్కడికి డాట్ పెట్టుకున్న తర్వాత లైన్ గీసేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్కు షోల్డర్ కలిపి ఎంత వచ్చిందో అంత ఆమ్ రౌండ్ దగ్గర ఒక డాట్ పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుని ఎల్ షేప్లాగా ఒక లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకున్న తర్వాత మనం ఇలా ఎల్ షేప్లాగా గీసుకున్న తర్వాత ఆమ్ రౌండ్ కింద పావు ఇంచుకి వన్ ఇంచుకి ఒక డాట్ పెట్టుకుని ఇలా ఆమ్ రౌండ్ కింద కరువు స్కేల్తో ఇలా లైన్ గీసుకోవాలి. ఇప్పుడు డీప్ నెక్కి ఇలా ఎల్ షేప్ లాగా లైన్ గీసుకోవాలండి. ఇప్పుడు నెక్కు తక్కువ పెడతాం కదా, పైన రెండున్నర వచ్చింది అనుకోండి నెక్, కింద వైపు మూడు ఇంచులు పెట్టాలి డీప్ నెక్ కోసం. నెక్ కన్నా కొంచెం పావు ఇంచు ఎక్స్ట్రా ఒక లైన్ గీసుకోవాలండి. ఇలాగా కట్ కట్ వర్క్ అయితే డీప్ నెక్ బ్రాడ్గా పెట్టుకుంటేనే అందంగా ఉంటుందండి. ఇలా రెండు లైన్ గీసుకోవాలి, పావు ఇంచుకి గ్యాప్ ఇచ్చి ఎల్ షేప్ లాగా లైన్ గీసుకోవాలి. ఇలాగే ఇప్పుడు ఆమ్ రౌండ్ దగ్గర ఇలా లైన్ గీసుకున్నాం కదండి, ఆమ్ రౌండ్ నెంబరు ఎనిమిది ఇంచులు రావాలి ఫస్ట్ కుట్టుకి అనమాట. చెస్ట్ లూజు చెక్ చేసుకుంటాం కదా, అక్కడికి ఎనిమిది ఇంచుల కాడికి రావాలి ఆమ్ రౌండ్ లైను. రాలేదు కదండి, రాలేనప్పుడు మనం పైకి ఒక లైన్ గీసుకోవాలి. ఇలా గీసుకుని పావించుకి ఒక డాట్ పెట్టుకుని ఇలా మళ్ళా యూ షేప్ లాగా కరువు స్కేల్తో ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకుని మళ్ళా చెక్ చేసుకోవాలండి, అసలు వచ్చిందో లేదో. మనకి ఎనిమిది ఇంచులు రావాలి.
చూసారా, వచ్చింది, ఒక గీత తక్కువ వచ్చిందండి. ఇలా ఒక గీత రెండు గీతలు ఏం పర్వాలేదండి. లేదంటే మీరు ఇక్కడ you arm round దగ్గర లైన్ గీస్తాం కదా కరువు స్కేల్తో, ఆ లైన్ కరెక్ట్గా గీయపోయినా కూడా ఇలా ఒక గీత రెండు గీతలు తేడా వస్తుందండి. చూసారా, నేను చూపిస్తున్నాను. ఇలా పైకి కొద్దిగా పైకి గీసానండి లైను, ఇప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఇలా ఇది కూడా ఒక ప్రాబ్లం అవుతుందండి. ఇలా చూసుకుని చెక్ చేసుకుంటూ లైన్ గీసుకుంటే కరెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, కరెక్ట్గా వచ్చింది. ఈ లైను కొద్దిగా లై అటు ఇటుగా గీసినా కూడా మనకి సరిగ్గా రాదండి. ఇది ఇది చూసి చెక్ చేసుకుంటూ డ్రాలు పెట్టుకుని కట్ చేసుకుంటే నీట్గా అర్థమవుతుంది. ఇప్పుడు డీప్ నెక్ కోసం ఇలా కరువు స్కేల్తో ఇలా ఆర్మ్ రౌండ్ గీసుకోవాలి. ఇప్పుడు ఇలా రౌండ్గా గీసుకున్నాం కదండి, ఇలాంటి ఒకటి మూత తీసుకోవాలి. ఇలా మూత తీసుకున్న తర్వాత పావించుకి ఒక డాట్ పెట్టుకోవాలి. పైకి అవసరం లేదు కదండి, షోల్డర్ జాయిన్ చేస్తాం కదా దానికోసం అనమాట. ఇప్పుడు మూత తీసుకున్నాం కదండి, ఫస్ట్ లైన్ నుంచి రెండో లైన్కి పైకి వచ్చేలాగా ఇలా నీట్గా గీసుకున్నాం అనుకోండి, కట్స్ అనేవి బాగా వస్తాయి అన్నమాట. కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇలా కట్స్కి కట్స్కి కొంచెం గ్యాప్ అనేది ఉంచామనుకోండి నీట్గా వస్తుంది కట్స్ అనేవి. చూసారా, ఇలా పై గీతకి కరెక్ట్గా వచ్చేలాగా కట్స్ పెట్టుకుంటే చాలా బాగా వస్తాయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా చాలా బాగా నీట్గా వస్తాయి అన్నమాట. ఇలా కట్స్ పెట్టేసుకున్న తర్వాత కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకుని మనం ఇలా కట్ వర్క్ అయితే కట్ చేసేసుకోకూడదండి. బకరా పేపర్ తీసుకుని నెక్ షోల్డర్ కలిపి ఓన్లీ నెక్ పాటు డ్రా గీసుకుని దానికి టూ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచి కటింగ్ చేసేసుకుని తర్వాత ఒక క్లాత్ తీసుకుని దానికి ఐరన్ చేసుకుని అలాగే అప్పుడు లైనింగ్ జాకెట్కి జాయిన్ చేస్తే నీట్గా వస్తుందండి. అంతేనండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.